వరంగల్లో వర్షాలే లేవు అని అనుకుంటున్న ఒక రైతుల్లో ఉన్న మీమాంస ఇవాళ చెదిరిపోయింది. గత మూడు రోజులుగా కుండపోతగా కురుస్తున్న ఈ వర్షాలు ఇవాళ రైతుల ఆ, పంట పొలాల్లో కానీ వాళ్ళ మనసుల్లో కానీ ఒక వెలుగు నింపాయని చెప్పి చెప్పుకోవచ్చు. సంబరోత్సవాల్లో ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇవాళ ముఖ్యంగా వచ్చేసి ఆ, మిర్చి, పత్తి లాంటి రైతులు కాస్త భయానికి గురవుతున్నా, ఎందుకంటే ఇవాళ ఇదే వర్షం గట్టిగా పడితే ఆ చేన్లన్నీ కుంగుతాయి అని చెప్పేసి భయ భయం పడుతున్న పరిస్థితి. ఈ వారితో పాటు ఇవాళ మొక్కజొన్న పంట వాళ్ళు కూడా కాస్త భయపడుతున్న పరిస్థితి. కానీ ఇలాగా కుండపోతగా చిన్న జల్లులతో పడుతున్న ఈ వర్షం వరికి మాత్రం చాలా అనుకూలంగా అనుకూలంగా ఉంటుంది, మంచి పంటలు వస్తాయని చెప్పి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే నగరవాసుల్లో కూడా ఈ వర్షాకాలంలో కూడా ఇంత ఉక్కపోత ఏంటి, అసలు ఇది వర్షాకాలమా ఎండాకాలమా అనే ఒక మీమాంస అనేది ఇలా చెదిరిపోయింది. గత మూడు రోజులుగా కురుస్తున్న ఈ జల్లులు వరుసగా కుండపోతగా కురుస్తూనే ఉంది. దాంతో నగరవాసుల్లో చాలా ఆనందం వ్యక్తం అవుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూస్తే ఇవాళ ఈ మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకి పలు ప్రాంతాల్లోని వరంగల్ ఉమ్మడి జిల్లాలోని చెరువులు అన్నీ కూడా నిండినాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నగరం లోపల ఉండే భద్రకాళి చెరువు కానీ, అటు కాజీపేటలో ఉండే వడ్డపల్లి చెరువు కానీ మత్తడి పడుతుంది. చూస్తున్నాం ఈ మత్తడిలో యువకులు ఇక్కడ ఆ గురు పౌర్ణమి హాలి హాలిడే రావడం, అందరు కూడా పిల్లలు, స్టూడెంట్స్ అందరు కూడా వచ్చి ఇక్కడ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నాం అందరు కూడా ఎలాంటి పరిస్థితి ఉందండి?
చాలా బాగా అనిపిస్తుంది. చూస్తా అంటే కూడా బాగున్నది. వాటర్ ఫాల్ వల్ల మనకు ఇది చూడడం వల్ల ఫస్ట్ టైం అంటే ఇదివరకు రె రెండోసారి ఇట్లా బాగా వర్షాలు పడడం, ఇట్లా మత్తడి పడడం చాలా మంచిగా ఉన్నది. అందరూ ఎంజాయ్ చేసినందుకు వచ్చినాం, చాలా సంతోషంగా ఉన్నాం.
మొన్నటి వరకు ఉక్కపోత ఎలా అనిపించింది? అసలు వర్షాకాలం లాగుందా ఎండాకాలం లాగుందా?
ఎండ లాగానే ఉన్నది, ఫుల్ ఎండలు ఉండే, అందరూ పరేషాన్ అయినరు. ఇప్పుడు కొంచెం ఎంజాయ్ చేస్తున్నాం. Thank you.
చూస్తున్నాం మొత్తానికి ఈ వర్షాకాలంలో ఎండలు కొట్టి ఇబ్బంది పెట్టినా ఇప్పుడు మాత్రం ఎంజాయ్ చేస్తున్నామని చెప్తున్నారు. ఏం ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ?
Water water falls water water falls water falls వస్తున్నాయి కాబట్టి చాలా ఎంజాయ్మెంట్ బాగుంటుంది.
water falls
ప్రతి వర్షాకాలం పడుతుంది. ప్రతి ప్రతి వర్షాకాలం ఇట్లా వస్తుంటే చాలా ఎంజాయ్ చేస్తుంటాం.
నిన్నటి వరకు ఎండలు ఎలా ఉన్నాయి, ఉక్కపోత ఎలా ఉంది?
ఎండ అయితే ఫుల్ ఉండే అన్న మొన్నటి వరకు. ఇప్పుడు వర్షం కూడా ఇది తక్కువ, ఇంకా ముందు ఎక్కువ వస్తుందని చెప్తారు అందరూ. ఇక ఈ ట్రైలర్ కొంచెం ఇక తెలియదు మనకు కూడా ఎట్లా వస్తుందో.
ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇవాళ?
ఎంజాయ్ అయితే బాగా చేస్తాం. పోలీసు వాళ్ళు లేకపోతే మంచిగా ఎంజాయ్ చేస్తాం. పోలీసు వాళ్ళు వస్తే ఎవరింటికి వాళ్ళు పోతారు, ఇక తెలియదు.
చూస్తున్నాము మొత్తానికైతే ఇప్పుడైతే ఎంజాయ్ చేస్తున్నాము. కానీ ఇంకా వర్షం మూడు రోజులు ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న పరిస్థితి. అయితే ఇంకా భారీగా పెరిగితే మాత్రం పోలీసులు కూడా మమ్మల్ని అడ్డుకునే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ రావడానికి, ఎంజాయ్ చేయడానికి ఆస్కారం ఉండదని చెప్పి చెప్తూ ఉన్నారు. నగరంలో ఈ పరిస్థితి ఉంది. కానీ బయట చూస్తే అంటే ముఖ్యంగా ఏటూరునాగారం జిల్లా జిల్లాలో గనక పరిస్థితులు చూస్తే చాలా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. అటు కాళేశ్వరం కూడా ఎక్కువగా నీటితో నిండిపోతుంది అని చెప్పి చెప్తున్నారు. అది వాజేడు లాంటి ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో ఇవాళ వాగులు పొంగి పొర్లిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో చెరువు కట్టలు, రోడ్లు తెగిపోవడం వల్ల ఆయా ప్రాంతాలకు రాకపోకలు కూడా నిలిచిపోతున్నాయని చెప్పి అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తత చేస్తున్నారు ప్రజల్ని. ప్రతి ఒక్క అధికారి అందుబాటులో ఉండాలి, ఎవరికి కానీ ఇబ్బంది కలగకుండా, ఏ ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు తగు ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి చూస్తున్న. మొత్తానికైతే భద్రకాళి చెరువు నిండుగా ఉండి నిండి పొంగి పొర్లిపోతుంది. నగరవాసులు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ అధికారులు కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకొని ఏ ప్రమాదం జరగకుండా చూస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్లు కూడా ఇక్కడికి వచ్చి ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరిని అప్రమత్తత చేస్తున్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం, ఏంటి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటన్నా, ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంది?
ఈ భద్రకాళి మత్తడి భద్రకాళి మత్తడి పోస్తుంది. ఇంకా అధికారులు ఎవరు రాలేదు. జనాలు ఫ్లోటింగ్ పెరుగుతుంది. కొంత వచ్చి ఒక ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్ని పెట్టి కొంచెం భద్రత కల్పించాలని మేము అందరినీ ఆశిస్తాను. అందరూ కూడా ఇట్లాంటి వాటికి కొంచెం వచ్చి చూడకుండా ఇళ్ళల్లో ఉండి కొంచెం జాగ్రత్తలు కూడా పాటిస్తే మంచిది. మనం కూడా అధికారులను ఊకే అనే బదులు మనం కూడా వాళ్ళకు కూడా కొంచెం సహకరిస్తే బాగుంటుంది. ఎవరి లైఫ్ వాళ్ళకు కూడా ముఖ్యమే కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాను.
చూస్తున్నాం అందరు కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎంజాయ్ చేయడానికి ఇది సమయం కాదు. ఎందుకంటే ఇంకా వర్షం కనుక పెరిగితే అక్కడ ప్రమాదం జరిగే పరిస్థితి ఉంటుంది. ఇది అధికారులు కూడా దృష్టిలో పెట్టుకొని ఆ అందరినీ అప్రమత్తం చేయాలని చెప్పేసి ఇక్కడున్న స్థానిక కార్పొరేటర్లు, ప్రజలు కూడా కోరుకుంటా ఉన్న పరిస్థితి. మొత్తానికైతే అన్ ఈ వర్షాలు పెరిగితే కనుక ఇంకా ప్రాబ్లం అవుతుంది. ఇప్పటికైతే ఉన్న చెరువులు నిండినాయి, పొంగి పొర్లిపోతున్నాయని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఏటూరునాగారం ప్రాంతంలో మాత్రం ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలు ఏదైతే ఉపరితలంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల ఇంకా వర్షాలు పడే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ భారీ వర్షాలతో మొత్తానికి మేడిగడ్డ వరద పోటు అనేది కనపడతా ఉందని చెప్పి అధికారులు ఎప్పటికప్పుడు అక్కడ ఎంత మీటర్ల మేరకు నీరు చేరుకుంటుంది అనేసి చూస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ముఖ్యంగా కొండాయి వద్ద గతంలో మనం చూసాము, వరద ఉధృతికి రెండు ప్రాంతాల్లో చాలా ప్రాణ నష్టం కూడా జరిగింది. అలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఇవాళ జంపన్న వాగు, అటు ఈ కొండాయి ఇలాంటి ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు అప్రమత్తత చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ మం మంగపేట మండలంలోని రాజుపేట ముసలం వాగు వరద ఉధృతికి ఒడ్డు కోతకు ఇవాళ గురవుతుందని చెప్పి చెప్తున్నారు. దీంతో ఒడ్డు వెంట నివాసం ఉంటున్న ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అక్కడ తిమ్మపురం అటవీ ప్రాంతం నుంచి ప్రవహించే వాగు రెండేళ్లుగా వర్షాకాలంలో భారీ వరదలతో కారణంగా బ్రిడ్జి సమీపంలో పదిహేను మీటర్ల వెడల్పుతో సుమారు మూడు వందల మీటర్ల వరకు పైగా ఒడ్డు కోతకు గురైందని చెప్పి, అదేవిధంగా కనుక కొనసాగితే అక్కడ బ్రిడ్జికి కూడా ప్రమాదం జరిగి అక్కడ ఉన్న ప్రాంత ప్రజలకి తీవ్ర ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. ఇక పలు ప్రాంతాల్లో ముఖ్యంగా మన్ ఎలిశెట్టి గ్రామానికి వాగు దాటి వెళ్ళొద్దని అధికారులు హెచ్చరిస్తున్న హెచ్చరిస్తున్నారు. బోర్డు ఏర్పాటు కూడా అక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే కోతకు గురయ్యే ప్రమాదం ఉంది ఆ రోడ్లు, దానివల్ల గ్రామాల్లోకి నీళ్ళు వచ్చి ప్రజలకి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఇప్పటికీ కురిసిన వర్షాలు అయితే కాస్త చెరువులు నిండినాయి. ప్రజలందరూ, రైతులు ముఖ్యంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇకపై కురిసే వర్షాలు బలంగా పడితే కనుక కాస్త ఈ సమస్యలు తలెత్తుతాయి. అందుకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎవరికి ఆటంకం కలగకుండా ప్రతి ఎవరికి వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జా ఎక్కడైతే తీవ్రత ఉన్నదో అక్కడ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి అక్కడ ప్రజల్ని కాపాడేందుకు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, Warangal.